దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాలపు వాక్యధ్యానంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా మనం ప్రతి గ్రంథం నుంచి కొన్ని పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. మరి ఈరోజు వాక్య భాగంగా మేలు చేసిన వారిని మర్చిపోకూడదు. రెండు సమూయేలు గ్రంథం నుంచి దావీదు జీవితం నుంచి గొప్ప పాఠాన్ని మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మరి దావీదు ఉన్నతమైన స్థానంలోకి ఎదిగాడు దేవుని దయ వల్ల. యోనాతాను మరి సౌలు కుమారుడు ప్రాణ స్నేహితుడిగా ఉండి దావీదుకి మరి రాజు అవడానికి చాలా దోహదపడ్డాడు. సౌలు ద్వారా ప్రాణాపాయ స్థితిలో నుంచి తప్పించుకోవడానికి కూడా గొప్ప మేలు చేశాడు యోనాతాను. మరి ఈ సందర్భంలో మనం పరిశీలన చేసినప్పుడు ఫిలిష్తీయుల మధ్య జరిగిన యుద్ధంలో యోనాతాను సౌలు మరణించిన తర్వాత దావీదు గొప్ప స్థానంలోకి వెళ్ళిపోయి ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు. మరి తను తను రాజుగా గొప్ప స్థానంలో ఉన్న తర్వాత దావీదు మేలు చేసినటువంటి యోనాతానికి జీవితంలో ఏం చేశాడనే విషయాన్ని మనం వాక్యాన్ని పరిశీలన చేద్దాం. రెండు సమూయేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం మూడో వచనాన్ని మనం చదువుకుందాం. రాజు, యెహోవా నాకు దయ చూపినట్లుగా నేను ఉపకారం చేయుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా ఒకడు శేషించున్నాడని అతని అడుగుగా షీబా యోనాతాను కుంటికాళ్ళు గల కుమారుడు ఒకడు ఉన్నాడని రాజుతో మనవి చేశాను. మరి దావీదు సౌలు కుటుంబంలో నుంచి తనకు మేలు చేసేటువంటి యోనాతాను ద్వారా మరి ఆ కుటుంబానికి సంబంధించి ఎవరైనా ఉన్నారా? మరి సౌలు యోనాతాను మరణించిన తర్వాత ఎంక్వైరీ చేసి దావీదు ఆ ఎంక్వైరీలో తెలియందంటే యోనాతాను కుమారుడు మరి మెఫీబోషెతు కుంటికాళ్ళు గల వ్యక్తి ఉన్నాడు, శేషించి ఉన్నాడు అని సమాచారం అందిన వెంటనే మరి మెఫీబోషెతుని పిలిపించి మరి ఆ ఆస్తిపాస్తులు వారికి సంబంధించిన ఆస్తిపాస్తులు అన్ని కూడా మళ్ళీ రిటర్న్ ఇచ్చి గొప్ప స్థానాన్ని కల్పించాడు. ఇంకొక వచనం చదువుకుందాం, తొమ్మిదో వచనం, రెండు సమూయేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం. అప్పుడు రాజు సౌలు సేవకుడైన షీబాను పిలవ పిలవనంపి సౌలుకును అతని కుటుంబమునకు కలిగిన సొంత ఇంటిని నీ యజమాని కుమారుడు నేను ఇప్పించి ఉన్నాను. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి ఆ సంబంధించినటువంటి ఆస్తులు ఇచ్చి అదేవిధంగా తను దగ్గరకు చేర్చుకొని రాజభోజనం, తన భోజన బల్ల వద్ద భోజనం చేయడానికి రాజ భోజనం అంటే సొంత కుమారుడుగా స్వీకరించడానికి వెనకాడలేదు. దావీదు తను గొప్ప స్థానంలోకి వెళ్ళిపోయిన తర్వాత తన జీవితంలో మేలు చేసినటువంటి యోనాతానుని జ్ఞాపకం ఉంచుకొని యోనాతాను కుటుంబ కుమారుడైనటువంటి మరి మెఫీబోషెత్తును చేర్చుకొని గొప్ప స్థానాన్ని కల్పించి తన కుమారుడుగా స్వీకరించాడు. ఇది దైవిక లక్షణం. మనం ఈ లక్షణాన్ని కనుక జ్ఞాపకం చేస్తున్నట్లయితే మన జీవితాల్లో మేలు చేసిన వారిని, ధన సహాయం చేసిన వారిని, మన జీవితాల్లో మరి భవిష్యత్తు కోసం మనకి ఉపయోగపడిన వారిని, మరి మాట సహాయం చేసిన వారిని, మనం వెన్నంటువంటి ప్రోత్సహించి ఉన్నత స్థానంలోకి మనం వెళ్ళడానికి సహాయం చేసిన వారిని ఎన్నడూ ఎన్నటికీ మర్చిపోకూడదు. మనం ఒక స్థానంలోకి వచ్చిన తర్వాత ఎంక్వైరీ చేసి వారికి ఉపకారం చేయాలి. దావీదు అదే చేశాడు. తాను తనకి మేలు చేసినటువంటి యోనాతాను యొక్క కుమారుని మెఫీబోషెత్తును చేర్చుకొని మెఫీబోషెత్తుకి తిరిగి గొప్ప ఆస్తిపాస్తులన్నీ కూడా ఇచ్చి మరి గొప్ప రాజభోజనం చేసేటువంటి గొప్ప అవకాశాన్ని తన భోజన బల్ల వద్దే ఉండేది తన కుమారుడుగా స్వీకరించాడు. ఈరోజు నువ్వు నేను మరి దావీదు జీవితం నుంచి నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మేలు చేసిన వారిని ఎన్నటికీ మర్చిపోకూడదు. వారిని చేర్చుకొని వారి వారి పక్షాన ఉపకారం చేయాలి, వారి పక్షాన దయ చూపించే వారిగా ఉండాలి. దేవుడు మనల్ని దయ చూపించి మన గొప్ప స్థానంలోకి మనల్ని తీసుకెళ్ళినప్పుడు మన జీవితంలో మేలు చేసిన వారిని ఎన్నటికీ మర్చిపోకూడదని గొప్ప పాఠాన్ని ఈ దావీదు జీవితం ద్వారా మనం నేర్చుకోవచ్చు. మరి ఈ ఆ విధంగా మనం ముందు కొనసాగించబడాలని కోరుకుంటూ, మరి ఉదయ ఉదయకాలపు వాక్య ధ్యానాలు కనుక నచ్చినట్లయితే ఆ వీడియోలని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ అంత్యకాలపు దినాల్లో మరి దేవుని సేవ మరి విస్తారంగా జరగడానికి, దేవుని వాక్య పరిచర్య అనేక మందికి మరి అందటానికి మీరు కూడా పాలుభాగస్తులై ముందు నడిపించబడాలని కోరుకుంటూ మరి అందరికీ వందనాలు. God bless you all.